అందరికీ నమస్తే. టమోటా సాస్ నేను ఒక కేజీ టమోటాలతో చేస్తున్నా అండి. మంచిగా ఎర్రగున్న టమోటాలు తీసుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా రెడ్ కలర్ ఉండాలి. వీటిని కడిగేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోండి, ఈ సైజు ముక్కలు. దీన్ని ఇలా కడాయిలో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని నేను ఒక కేజీకి ఇంత దాల్చిన చెక్క వేస్తున్నాను. తర్వాత పది లవంగాలు వేసేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకోండి. పెట్టుకొని మొత్తం కలిపేసుకోవాలి ఇలాగా అన్నీ కలిసేలాగా, చెక్క, దాల్చిన చెక్క, అలాగే మనం వేసాం కదా లవంగాలు, ఇవన్నీ కలుస్తాయి. కలిపిన తర్వాత దీనిని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే వదిలేయండి, మూత పెట్టేసుకొని. అప్పుడు టమోటా ముక్కలు అనేది బాగా మెత్తగా మగ్గుతాయి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, బాగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోండి. స్టవ్ ఆపేసేసుకొని దీనిని బాగా చల్లార్చుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం కూడా వాటర్ వేయకండి, అందులో ఉన్న గుజ్జు సరిపోతుంది. వాటర్ వేస్తే సాస్ అనేది లూజ్ అవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక వడగట్టే దాంట్లోకి వేసేసుకొని మంచిగా వడగట్టేసుకోండి. గింజలు, తోలు ఏమన్నా ఉంటే పైనే ఉండిపోతాయి. మనకు ప్యూరీ ఒక్కటి మంచిగా వస్తుంది ప్లెయిన్గా. ఇలాగ కలుపుకుంటూ ఉండాలి అంతా. చూడండి, ప్యూరీ అనేది కిందికి వచ్చేసింది. ఇలాగ మొత్తం చేసేసుకున్నాక మనం దీనిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక కేజీకి చూడండి ఇంత వచ్చింది. దీన్ని పడేసేయండి. స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి ఇంత లూజ్ ఉంది కదండి, కలుపుతూ ఉంటే ఒక టెన్ మినిట్స్కి సాస్ కన్సిస్టెన్సీ వస్తుంది. దీంట్లో నేను కలర్ కోసము బీట్రూట్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది హెల్త్కి మంచిది కాదండి. దాని బదులు మనం న్యాచురల్గా ఇలాగా బీట్రూట్ తోటే కలర్ తీసుకొని రావచ్చు సాస్కి. ఇలాగ మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి, బీట్రూట్ మంచి కలర్ వస్తుంది. ఏమి బీట్రూట్ వాసన అస్సలు రాదండి, కలర్ మాత్రమే వస్తుంది మనకి. చాలా టేస్టీగా ఉంటుంది సాస్ అనేది న్యాచురల్గా. ఫుడ్ కలర్ అనేది హెల్త్కి మంచిది కాదు, ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అయింది చూడండి ఇంతకు ముందుకి ఇప్పటికీ. ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలి మనం బీట్రూట్ని. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని తర్వాత తీసేసుకోండి. ఈ బీట్రూట్ అనేది పడేయకుండా మనము సలాడ్ లాగా తినొచ్చు. దీంట్లో ఉడికింది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని ఇంకా కొంచెం మనము ఉడికించుకుంటాం అనుకోండి, ఫైవ్ మినిట్స్కి చూడండి దగ్గర పడుతుంది. ఇప్పుడు మనము కారము, చక్కెర, సాల్టు, అలాగే నిమ్మరసం అన్నీ నేను ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాను అండి. కారం అయితే కొంచెం తక్కువ వేసాను, మీరు ఇంకొంచెం కారం తినే వాళ్ళు ఉంటే వేసుకోండి. పిల్లలు కారం ఎక్కువ తినలేరని కొంచెం వేసాను.
ఇలా కలుపుతూ ఉంటే మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. కన్సిస్టెన్సీ ఎప్పుడున్నప్పుడు మనం ఆపే ఆపేయాలంటే స్టవ్ చూడండి, వాటర్ అంతా మంచిగా ఆవిరైపోయి కొంచెం దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసేసుకోవచ్చు. టమోటా సాస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, కలర్ అనేది ఎంత మంచిగా వచ్చిందంటే సూపర్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా మంచిగా ఉందండి. Thank you for watching. Please support my channel. Bye bye.